అనంత రియాల్టీ వారి కస్టమర్స్ కి, శ్రేయోభిలాషులకి, మిత్రులకి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అనంత రియాల్టీ వారు ఇప్పటి వరకు ఎన్నో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్స్ ని విజయవంతంగా పూర్తి చేసి ఇప్పుడు బళ్ళారి రోడ్డు అనంతపురం దగ్గరలో మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్తో మన ముందుకు వచ్చారు. అనంతనిధి వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ వెంచర్ నందు హైలైట్స్ ఒక్కసారి చూసుకుంటే beautiful, pleasant and pollution free locality, BT roads, avenue plantation, very near to schools and hospitals, children park, easy access to town, plenty of ground water, free registration. అలాగే బ్యాంక్ లోన్. ఇలా చెప్పుకుంటూ పోతే మన అనంతనిధి వెంచర్ నందు చాలా అమ్యూనిటీస్ ఉన్నాయి. AP RERA and ISO 9001:2005 certified company Anantha Realty Ananthanidhi housing plots. 3 cents plot కేవలం 9,90,000 మాత్రమే. పర్సెంట్ 3,30,000 రూపాయలు మాత్రమే. మీరు కేవలం అడ్వాన్స్ గా 10,000 కట్టిన వెంటనే ప్లాట్ ని మీకు కన్ఫర్మ్ చేస్తారు. 3,30,000 కట్టిన వెంటనే అగ్రిమెంట్ కూడా చేయబడును. 3 నెలల లోపల 3,30,000 కట్టిన వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేయబడును. మిగిలిన 3,30,000 ప్రతి నెలలోపు అంటే 13,750 రూపాయల ప్రకారం 24 నెలలు కట్టవచ్చును. ఆగండి ఆగండి, ఈ కొత్త సంవత్సరం మీకు సరికొత్త లాంచింగ్ ఆఫర్ కూడా అందిస్తున్నారు మన అనంత వారు. అదేంటంటే ప్రతి నెల ఒక లక్కీ డ్రా విజేతకు మిగిలిన ఈఎంఐలు మాఫీ చేయబడును. ఈ ఆఫర్ సంక్రాంతి వరకు మాత్రమే మిగిలి ఉంది. మరిన్ని వివరాల కోసం ఇప్పుడే సంప్రదించండి అనంత రియాల్టీ అనంతపురం ఎండి కట్టా సుబ్రహ్మణ్యం గారిని. కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నంబర్లకి మీరు వెంటనే సంప్రదించండి.